హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు అయితే మన వ్లాగ్స్ చూడండి. చుమాన్ అలైన్ వాతావరణం ఇట్లుంది. ఎండ అయితే ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్. ఇదైతే బాక్స్ రౌండ్ అబౌట్ అంటారు, బాక్స్ సిగ్నల్ చూస్తారా? చూడండి, చూడండి, చూడండి బాక్స్ మొత్తం. ఓకే, ఇంకా ఎంతమందికి ఇష్టం అలైన్ అంటే? అలైన్లో వాతావరణం అయితే గిట్ల ఉంటుంది friends. Thank you so much. ఆపిండు, ఆపిండు, ఆపిండు. సిగ్నల్ దగ్గర ఉన్నాం మనమైతే. మన సిగ్నల్ అయితే పడ్డది ఫ్రెండ్స్. మనమైతే సిగ్నల్ దాటేసి పోదాం చూస్తున్నాం. ఇగో ఈ జిబ్రా క్రాస్ ఉంటే చూడు, వాటి మీదకి వెళ్ళి దాటాలి. జిబ్రా క్రాస్ మీదకి వెళ్ళి, ఎందుకంటే పోలీసులు చూస్తే ఫైన్ వేస్తారు. మన సిగ్నల్ పడ్డప్పుడే మనం దాటాలి. రూల్స్ అట్లుంటాయి. ఈత చెట్లు, ఖర్జూర చెట్లు. ఇక్కడ welcome ఇక్కడ ఎట్లుంది ఫ్రెండ్స్, మస్తుంది కదా చూడ్రి. వావ్, ఎటు చూసినా అట్లా కనబడుతుంది కదా. మేము చేసే బిల్డింగ్ ఎట్లుంది అందాలు. అప్పుడప్పుడు ఇట్లాంటి రోడ్డు మీద నడిస్తే మంచిగా అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇంకా ఏం చేస్తుర్రు, ఏం కథ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రేంజ్ చెట్లు చూడండి ఫ్రెండ్స్, దుబాయ్లో కూడా రేంజ్ చెట్లు ఎన్ని ఉన్నాయో. ఇంకా వేప చెట్లు ఇటు సైడ్, ఇటు చెట్టు అయితే రెండే వందల చెట్లు చూస్తురా? ఈ తొవ్వ ఎంత దూరం పోతే అంత దూరం మనం పోదామా? వద్దు వద్దు కానీ. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నాయి మన వీడియోస్? బాగున్నాయా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటున్నా, బాయ్. ఆగండి, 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 ఆగండి.
ఏంటంటే మన ఛానల్స్ 2000 అబోవ్ అయింది. 2000 అబోవ్ అయినందుకు ఒక చిన్న కేక్ అయితే మనం సర్ప్రైజ్గా ఇచ్చిండ్రు గిఫ్ట్ మనకు. అదైతే నేను షార్ట్లో పెట్టిన, వెళ్ళి చూడండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న వీడియో మన కోసం, మీ అందరి కోసం ఈ వీడియో. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఉంటున్నా, బాయ్. మళ్ళీ ఒకసారి అల్ ఐన్ అందాలు ఇట్లుంటాయి friends. Okay, bye bye bye. Hi, hello, నమస్తే. చూడుర్రి, ఇగో వర్షం వచ్చేటట్టుంది ఇప్పుడైతే. చెట్లు చూడు ఎట్లా ఊగుతున్నాయో, అంటే గాడుపు లేచింది, గాడుపు దుమారం ఎట్లుందన్నట్టు అంతా చూస్తురా మీరందరూ చూడండి. మన సిగ్నల్ అయితే పోతుంది. ఇక అల్ ఐన్లా బస్సులు ఇట్లుంటాయి. మినిమం 2 దర్హమ్స్ అన్ని ఫిల్స్ పెరుగుతాయి అన్నట్టు కిలోమీటర్లు పోయిన కొద్దీ. ఇంకా దుబాయ్లో అయితే ఇట్లుంటాయి బస్సులు, వాతావరణం లెక్క అంతా. మీరు ఎట్లున్నారు? బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షం కూడా పడుతుంది, చూస్తురా? చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. మరి వర్షం, వర్షం, వర్షము, వర్షం, तुझे देखा तो है प्यारा सनम, प्यार होता है. చూస్తారా ఫ్రెండ్స్, వర్షం అయితే వచ్చేటట్టుంది. చెట్లు అయితే ఊగుతూనే ఉన్నాయి, గాడుపు దుమారం లేచింది. ఇంకా చెప్పండి, ఏం చేస్తుండ్రు, ఏం కథ? ఫుల్ వర్షం వచ్చేటట్టుంది ఫ్రెండ్స్. ఓకే, బాయ్. హాయ్ అన్నలు, చూస్తురా, ఇగో గాడుపు దుమారం అయితే ఫుల్ లేచింది ఇక్కడ. చూడండి, ఇగో గాడుపు దుమారానికి ఇక్కడ చెట్లు కూడా కింద పడుతున్నాయి, కొమ్మలు. ఇంకా ఎంత వస్తుందో మొత్తం గాడుపు అయితే చూడండి ఎట్లా ఊగుతున్నాయి చెట్లన్నీ. మొబైల్ స్ట్రక్ అవుతుంది కావచ్చు. వాతావరణం. అప్పుడప్పుడు మీరు కూడా ఈ వేప పుల్లలతో బ్రష్ చేసుకోండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది. ఇక వేప చెట్లు కూడా ఎన్ని ఉన్నాయి ఇక్కడ అల్ ఐన్లా చూడండి ఫ్రెండ్స్, దుమ్ము గాలి దుమారం అయితే ఫుల్ లేస్తుంది. ఇగో భయం భయంతో వణుకుతూ చూస్తున్న పెద్ద పులి లాంటి పిల్లి చూస్తున్నారా? దీన్ని చూడు, దీని కళ్ళు, దీని ఎట్లున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా.
హలో, నమస్తే. చూడండి, ఇగో ఖలీఫా స్ట్రీట్ ఇది. మళ్ళీ ఇంట్లో.
अरे धर्मेंद्र राज, तुम आज आ गया यार, कैसे आया आज? तू अभी ड्यूटी इधर ही कर रहा है लाइन में? हमको लगा अबू धाबी चला गया।
कौन?
तो?
मैं कैसे जाएगा अभी?
हमको लगा ड्यूटी उधर कर रहा है, इधर नहीं कर रहा है। नहीं, दिखाई भाई नहीं देता है ना कभी। तुम एक्चुअली शाम में ही आता है ना?
देखो हमारा मोबाइल।
6:30 बजे में ना? वो पहले नहीं आता है।
हाँ, कभी कभी ऐसे ही होता है। सैटरडे का दिन कभी फ्राइडे भी ऐसे होता है, सब जल्दी
कैमरा डिफरेंट है, कैमरा नहीं है,
हाँ, हाँ।
जल्दी आने के टाइम में
सिग्नल में वेटिंग है।
साइड ऐड किया
क्या बाहर कैसे बैठेंगे?
तो फ्रेंड्स।
Khalifa Street. Road building construction నడుస్తుంది ఇక్కడ, ఇంకా అయిపోలేదు. సిగ్నల్. ఇదొక సిగ్నల్. సిగ్నల్ ఉంది.